అందరికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, మొదట ఆత్మీయ నివాళులు అర్పిస్తూ, తన జ్ఞాపకాలలో ఈ యొక్క తేదీని, ఈ యొక్క సమయాన్ని మీ అందరితో కలిసి పంచుకోవడంలో గల ఉద్దేశం ప్రత్యేకంగా ఒక స్త్రీ, ఒక నిరాక్షరాస్యురాలైనటువంటి స్త్రీ, ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాన్ని ఇవ్వడానికి ఏర్పాటు చేసినటువంటి సమావేశమే ఈ సమావేశం. ఈ సమావేశం చాలా మా అత్తమ్మను నేను కూడా ఒక 7 సంవత్సరాలు చాలా దగ్గరుండి చూసిన. ఆమె ఆప్యాయత, అనురాగము, ప్రేమాభిమానాలు అసలు సమావేశం. ఒక అమాయకమైనటువంటి మా అమ్మ మమ్మల్ని ఇంత పెద్ద పెద్ద చేసింది అని అంటే, అన్నీ ఉండి, చదువు సంస్కారాలు ఉండి, అన్నీ ఉన్నటువంటి తల్లులు ఇంకేదైనా సాధించవచ్చు అనేటువంటి సందేశాన్ని ఇవ్వడానికి ప్రేమించేటటువంటిది. సో వాళ్ళ పెంపకంలో పెరిగినటువంటి మా పిల్లలు కూడా చాలా ఆమె గుణగణాల్ని పెంచి పోషించుకున్నటువంటి వారుగా ఉన్నారు.
హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్గా పనిచేసినటువంటి ఈ రావుట్ల ముద్దుబిడ్డ. నాకు సత్సంబంధాలు ఉన్నాయి. నా ఆలోచన విధానం కూడా అంటే కొంతవరకు వాళ్ళతో మ్యాచ్ అవుతుంది. అంతా అని చెప్పలేం కానీ కొంతవరకు అయితే మ్యాచ్ అవుతుంది. సో అందుకని మీరు అందరు కూడా సహకారంతో ఇవాళ నేను కూడా ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఉన్నా. ఈ కుటుంబ సభ్యులందరికీ, బంధుమిత్రులకు, రావుట్ల గ్రామ పెద్దలకు, గ్రామ అంటే సహచరులకు అందరు కూడా, పత్రికా విలేకరులకు నమస్కారం తెలియజేస్తూ ఈరోజు రావుట్ల గ్రామానికి రావడం జరిగింది. కొంచెం బాధాకరమైనప్పటికీ కానీ ఒక విధంగా గర్వంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవన విధానం, వాళ్ళు ఇచ్చినటువంటి మెసేజ్ ఇన్ the life అది చాలా గొప్పది కాబట్టి మరి ఈ సందర్భంగా పెద్దలు ప్రొఫెసర్ లింబాద్రి గారికి, వాళ్ళ బ్రదరు సుధాకర్ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, మరి వాళ్ళ సన్నిన్ల శామ్యుల్ గారికి, అదేవిధంగా రిటైర్డ్ జడ్జి గారు, తర్వాత రిటైర్డ్ ఎస్పీ గారు, అదేవిధంగా మాతో పాటు వచ్చినటువంటి పెద్దలు ఎర్రన్న గారు. గ్రామాలలో మనము పెద్ద మనుషులను చూస్తాం, వాళ్ళకు పెద్దగా చదువు రాదు, కానీ వాళ్ళు జీవితంలో వాళ్ళు నేర్చుకున్నటువంటి అనుభవాలు, వాళ్ళ యొక్క అనుభవించినటువంటి కష్ట సుఖాలు, వాళ్ళు అనుభవించినటువంటి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు కానీ ఇవన్నీ కూడా అదొక పెద్ద ఒక పాఠ్యపుస్తకం అవుతుంది. అందుకనే లింబాద్రి గారి వల్ల మా అమ్మతో అనుబంధం అని చెప్పి పుస్తకం కూడా రాయడం జరిగింది. వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ దాంట్లో తప్పకుండా వారి జ్ఞాపకాలు, మరి అమ్మ యొక్క జీవితం యొక్క ముఖ్య అంశాలు అన్నీ కూడా ఇమిడి ఉంటాయి. అయితే మనం చాలామంది పెద్ద మనుషుల గ్రామంలో ఏంటంటే వీళ్ళకేం తెలియదు, వీళ్ళు ఎక్కువ పెద్దగా చదువుకోలేదు అని మనం అనుకుంటాం. కానీ వాళ్ళతోని ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు మీరు క్లోజ్గా బిహేవ్ అయ్యి వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళకున్నంత నాలెడ్జ్, వాళ్ళకున్నంత ఎక్స్పీరియన్స్ తెలియదు. నేను చాలాసార్లు చాలామంది ఇంటర్తో ఇంటరాక్ట్ అవుతుంటాను. నేను మనం అనుకుంటాం బాగా చదువుకున్నాం, మనమే మహా మేధావులము, మనకి అన్నీ తెలుసు అనుకుంటాం. కానీ చాలామంది చదువుకోని వాళ్ళు కానీ పెద్ద మనుషులు వాళ్ళ అనుభవంతో నేర్చుకున్నవి ప్రాక్టికల్గా చాలా ఉంటాయి. అందుకని వాళ్ళను ఇప్పుడు వాళ్ళని గౌరవించాల్సిన అవసరము, వాళ్ళ నుండి నేర్చుకోవాల్సిన అవసరము మనకు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ లక్ష్మి గారిని అభినందించాల్సింది ఏంటంటే ప్రత్యేకంగా ఇప్పుడు ఎవరైనా పిల్లలు బాగా చదువుకొని ఉత్తములు అయినారు అనుకోండి, వాళ్ళ తల్లిదండ్రుల పేరు గుర్తుపెట్టుకుంటారు. అయితే ఇక్కడ చాలామంది తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారంటే పిల్లలకి ఏదో మనం బాగా సంపాదించి పెట్టాలా, ఏదైనా చేసి కొంచెం ఆస్తి కూడబెట్టాలా, కూడబెట్టి పిల్లలకు అందించాలా అనే ఆలోచనలు చాలామంది ఉంటారు. కానీ ఇక్కడ లక్ష్మమ్మ గారు కానీ వాళ్ళ తండ్రి అంటే మన లింబాద్రి గారు తండ్రి గారు ఆలోచించేది ఏంటంటే మా పిల్లలకు విద్యాభ్యాసం ఇవ్వాలి, మనకు బుద్ధి విజ్ఞానము నాలెడ్జ్ వస్తుంది, దాని ద్వారా వాళ్ళు బాగుపడమే కాకుండా మరి సమాజానికి కూడా సేవ చేయగలుగుతారు అన్నది. అంటే పిల్లలకు విద్యను ఇవ్వడం, సంపాదించి ఇవ్వడం అన్నది చాలా పెద్ద ఆలోచన. అది ఆస్తి సంపాదిస్తే చాలామంది మనం పిల్లలను చూసాం, ఎంతోమంది తల్లిదండ్రులు కూడా పెట్టిపోతే పిల్లలు ఇదేంటి ఇప్పుడు చాలామంది అంటే అంటే ఇలా పిల్లలు కూడా అంటే రాంగ్ రూట్లో పోయి మరి అంటే ఈ సామాజిక అంటే ఏమంటారు ఈ నార్కోటిక్ డ్రగ్స్ కానీ ఇంకేదో లేకుంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ అన్నీ కూడా చాలామంది పిల్లలు కొంచెం రుగ్మతలకు లోనవుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేను కారణం నేను అనుకుంటా అయితే డెఫినెట్గా వాళ్ళ పెంచే విధానము తల్లిదండ్రులు పెంచే విధానం మీద ఆధారపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆస్తిపాస్తులు సంపాదించడానికి వ్యాపార రీత్యా లేకుంటే వృత్తిరీత్యా బిజీ అయిపోయి వాళ్ళ పిల్లలను పట్టించుకోకుండా మరి పిల్లలు ఏం చేస్తున్నారని చూడకుండా మేము మంచి స్కూల్లో జాయిన్ చేసినాం, వాళ్ళకు మంచి బట్టలు కొనిస్తున్నాం, అవసరం ఉంటే ఒక వెహికల్ కొనిస్తూ ఉన్నాం. తల్లిదండ్రులు మనం ఎట్లా గౌరవించాలి, తల్లిదండ్రులు పిల్లలు ఏ విధంగా పెంచాలనే మెసేజ్ మనము తీసుకొని మనం ఈ సమాజాన్ని ముందుకు వెళ్దామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఏం చేస్తున్నారు, నిజంగా కాలేజీలో పోయి బాగా చదువుకుంటున్నారా లేదా, వాళ్ళకి ఆలోచన విధానం ఏముంది, మరి వాళ్ళ సమాజం పట్ల వాళ్ళ దృక్పథం ఏముంది, వాళ్ళ కుటుంబం పట్ల కానీ తల్లిదండ్రుల పట్ల వాళ్ళ వైఖరి ఏముందని చాలామంది అంటే కుటుంబ సభ్యులు కానీ అంటే తల్లిదండ్రులు పట్టించుకోరు. మరి వాళ్ళ లక్ష్మమ్మ గారు మరి ఎక్కువ చదువుకోకపోయినా మరి వాళ్ళ పిల్లల్ని ఉన్నత స్థానంలో ఉంచిందంటే వాళ్ళ యొక్క దూరదృష్టి, వాళ్ళ యొక్క మరి సమాజం పట్ల వాళ్ళకున్న అవగాహన అని చెప్పొచ్చు. ఇవాళ ఎంత పెద్ద ఇప్పుడు అంటే మన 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 ప్రాంతానికే మంచి పేరు తెచ్చుకున్నటువంటి మరి పెద్దలు లింబాద్రి గారు, వాళ్ళ బ్రదర్ సుధాకర్ గారు, వాళ్ళ కుటుంబం అంతా కూడా డాక్టర్స్ మరి ఇంజనీర్స్ అందరూ కూడా పిల్లలు ఉన్నారు. ఇప్పుడు టీచర్ ఉన్నాడు తను సనీలా. సో ఇట్లా అంటే మొత్తం మీద ఏంటంటే సమాజానికి సేవ చేస్తూ ఈ ప్రాంతానికి కూడా సేవ చేస్తూ మరి మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఘనత వాళ్ళ కుటుంబాన్ని అంటే తప్పకుండా అది తల్లిదండ్రులకే చెందుతుంది. తల్లిదండ్రుల ద్వారానే మనకు ఆ పేరు కానీ ఆ ప్రతిష్టలు కానీ వస్తాయి. కాబట్టి ఇప్పుడు ఎందుకంటే ఒక ఇంజనీర్ అయ్యి కొన్ని వేల మందికి సేవ చేసి మరి సమాజానికి అభివృద్ధిలో కానీ సమాజం డెవలప్మెంట్లో ఎంతో కృషి చేసి ఒక ఉన్నత స్థానంలో ఎదిగే పరిస్థితి ఉంది. కాబట్టి అంటే అలాంటి ఆలోచనలు అనేది మనం ఇవాళ అంటే అందరికీ తల్లిదండ్రులు ఉంటారు, అదే చెప్తాను, తల్లిదండ్రులు చాలామంది ఆస్తులు సంపాదించిపోతారు, కానీ విద్యను అందించినటువంటి తల్లిదండ్రులు నిజంగా ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి ఇంకెక్కువ ఇక్కడ అంటే నీకు కొంచెం కామారెడ్డి విలేజ్ ఉంది, సో నమ్మకాలు కావచ్చు, వాటెవర్ ఏదైనా కానీ ఈ సమాజంలో రుగ్మతలన్నిటికి కూడా ఒక సర్వరోగ నివారణ అంటారు చూడండి, ఆ విధంగా సర్వరోగ నివారణ అనేది ఓన్లీ విద్య. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అదే చెప్పారు, ఒక మన పిల్లలకు చదువునిచ్చి విద్యాభ్యాసాన్ని ఇచ్చి వాళ్ళ జ్ఞానాన్ని ఇస్తే వాళ్ళు బతకడమే కాకుండా నలుగురిని బతికించగలుగుతారు, సమాజాన్ని కూడా సేవ చేయగలుగుతారు, ప్రాంతాన్ని కూడా సేవ చేయగలుగుతారు అన్నదే. మరి ఇక్కడ ముఖ్యంగా మనము లక్ష్మి గారి ద్వారా వాళ్ళ పిల్లలకు అందించినటువంటి ఆస్తి చాలా గొప్పది. సరే, ఇలా కోట్ల రూపాయలు సంపాదించకపోవచ్చు, కానీ వీళ్ళకు మంచి విజ్ఞానాన్ని, బుద్ధిని నేర్పించి వాళ్ళ పిల్లలను ఉత్తమంగా తీర్చిదిద్దే పెంపకం ఏదైతే ఉందో నిజంగా సరే చాలా అభినందనీయం. వారి స్మృతికి మరి వాళ్ళ అంటే నేను ఇలా భాగస్వామి కావడం అనేది ఒక విధంగా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. మరి రావుట్ల గ్రామానికి మరి ఇప్పుడు ఎనలేని సేవ చేసినటువంటి పెద్దలు లింబాద్రి గారు, వాళ్ళ బ్రదరు, నాకు చాలా రోజుల నుండి తెలుసు వీళ్ళందరూ కూడా. నేను తెలంగాణ ఉద్యమంలో జాయిన్ అయినప్పటి నుండి నన్ను పాటలు పాడేవాడు, మాతో కలిసి సామాజిక అంటే చైతన్యం కొరకు, తెలంగాణ భావవ్యాప్తి కొరకు వీరు ప్రొఫెసర్గా వీలు చేసే కార్యక్రమాలు వీలు చేశారు. ఒక రాజకీయ నాయకుడిగా, ఒక డాక్టర్గా మేము కూడా చేయడం జరిగింది. సరే, అందరి కృషితోని ఇవాళ మనము మన తెలంగాణ మనము సాధించుకొని ఒక అభివృద్ధి చెందినటువంటి తెలంగాణ వైపు మనము వెళ్తూ ఉన్నాం. సో ఇవాళ మనకు ఒక డిగ్నిటీ వచ్చింది, మనకు ఒక మన భాషకు కానీ మన జీవన విధానానికి, మన సంస్కృతికి అన్నిటి కూడా ఇవాళ మనం ఒక ఐడెంటిటీ వచ్చింది. మనకు ఒక గర్వంగా మనం చెప్పుకోగాని ఇవాళ తలెత్తుకొని తిరగలుగుతా ఉన్నాం. కాబట్టి ఇవన్నిటి కూడా అంటే కారణం ఏంటంటే విద్య ఒకటే. దానికి కారణం ఎవరు? తల్లిదండ్రులు అందించినటువంటి, ఇప్పుడు చెప్తా ఉన్నాడు తను సుధాకర్ గారు, వాళ్ళు ఇంజనీరింగ్ సీట్ వచ్చింది, డబ్బులు లేవంటే మరి జనరల్గా మహిళలు అంటే తెలుసు అందరు కూడా, మీకు బంగారం అంటే చాలా ఇష్టం చాలామంది అందరు కూడా. మరి బంగారం కూడా అమ్మి కొడుకు చదువుకోవాలి, ఇంజనీర్ కావాలనే ఆలోచన.
అమ్మ యొక్క కృషి మనం మననం చేసుకోవడం అంటే నాన్నని చిన్న చేయడం కాదు. నాన్న గొప్పతనం కూడా చాలా గొప్పది. ఈ నేపథ్యంలో అమ్మతో నాకున్న 40 సంవత్సరాల అనుబంధం, అమ్మ ఏదైతే లింబాద్రి వేల్పూర్ హాస్టల్ నుంచి మొదలుకొని భీమ్గల్ హాస్టల్, బోధన్ డిగ్రీ, హైదరాబాద్ యూనివర్సిటీ పీజీ అంటే ఒక మాటలో చెప్పాలంటే విద్యార్థి ఉద్యమంలో ఒక చురుకైన పాత్ర పోషించిన ఆర్ లింబాద్రి అమ్మ. ఇక్కడ లింబాద్రితో పనిచేసిన సంజీవ్ కానీ, ఆటలతో కానీ, కుటుంబాలతో కానీ, కరోనా మహమ్మారి చెల్లెని మింగకపోతే అమ్మ ఇంకా 10 కాలాలు ఉండేది, చెల్లెని మింగకపోతే ఇంకో 10 సంవత్సరాలు ఉండేది. చెల్లెతోని, చెల్లె భౌతికంగా దూరం కావడంతో మానసికంగా అమ్మ కుంగిపోయింది. అమ్మ తన బిడ్డని కలవరిస్తూనే చివరి వరకు కూడా కోలుకోలేని స్థితిలో ఉంది అనేది ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. అందుకని మిత్రులారా, ఇవాళ అమ్మ సాంఘిక ఆర్థిక వ్యత్యాసాలను అర్థం చేసుకుంది అమ్మ. దీనికి చదువు ఎందుకండి? దీనికి చదువు అవసరం లేదు. సమాజాన్ని అర్థం చేసుకొని సమాజం మార్పు కోసం తన కొడుకు పనిచేస్తుంటే ప్రోత్సహించడం అమ్మ గొప్పతనం. ఎందుకు చెప్తున్నానంటే, నేను రష్యా విప్లవంలో కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులు అనేక హింసలు, వేతనాలు ఇవ్వకుండా పని గంటల్ని పెంచి అనేక పోరాటాలు చేస్తున్న సమయంలో పావలనే కొడుకు ఉద్యమంలో పనిచేస్తుంటే తల్లి తల్లి అమ్మ రష్యా విప్లవంలో మాము ఆ సమాజ మార్పులో పెద్ద స్థాయిలో పెద్ద చైతన్యంలో ఒక ప్రముఖ పాత్ర పోషించిందనే విషయాన్ని అమ్మ యొక్క పాత్రని ఇక్కడ మనం అమ్మ కూర్చున్నారు. ఆనాడు సమాజంలో ఉన్న ఆర్థిక వ్యత్యాసాలకు వ్యతిరేకంగా, కుల పీడనకు వ్యతిరేకంగా అనేక పోరాటాల్ని నిర్వహిస్తున్న సందర్భంలో తీవ్రమైన నిర్బంధం ఆ పీడిఎస్ పైన కానీ, ఆనాడు రైతు కూలీ సంఘం పైన కానీ తీవ్ర నిర్బంధాన్ని ఈ ప్రాంత ఉద్యమం ఎదుర్కొంది. మన అధ్యక్షులు సోలమాన్ సార్ కూడా అందులో ఫేస్ చేసిన దాంట్లో ఒకరు. ఆ సందర్భంగా ఈ గ్రామంలో తునికాకు రేటు పెంచాలని ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల వేధింపులు, ఫారెస్ట్ అధికారుల అవినీతి దీన్ని వ్యతిరేకిస్తూ ఈ సంఘాలు పనిచేస్తున్న సమయంలో లింబాద్రి ఎక్కడా, ఫలానా రైతు సంఘం, రైతు కూలీ సంఘం నాయకులు ఎక్కడా, నాటి ప్రజాపంథా పార్టీ నాయకులు ఎక్కడా అని దాడులు చేస్తున్న సమయంలో అమ్మ మాకేనాడు పిరికి మందు పోయలేదు. సందర్భం కాబట్టి చెప్తా ఉన్నా నేను. అయ్యా, ఈ లోకం 110 మాట్లాడతాయి. ఈ లోకంలో మీరు చేసే పని కొంతమందికి నచ్చదు, బట్టగాసి మీద పడేస్తారు. కానీ మీరు చేసే పని న్యాయమైంది, మీ చేసే పని నలుగురికి ఉపయోగపడే విధంగా ఉంది అని చెప్పేసి ధైర్యం చెప్పిందే తప్ప, నా కొడుకుని చదువుకోకుండా చేస్తున్నావు, ఇదేం పార్టీ, ఇదేం సంఘం అని ఒకనాడు కూడా విమర్శన అనేది బాపు నుంచి కానీ అమ్మ నుంచి కానీ మేము వినలేదు.